రాష్ట్ర ఈడిగ కార్పొరేషన్ చైర్పర్సన్ కె.జె శాంతికుమార్ ఆధ్వర్యంలో ఘనంగా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకల సందర్భంగా నగరిలో కె.జె కుమార్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా నగరి టవర్ క్లాక్ నందుగల వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాల వేసి, అనంతరం అక్కడే నిర్మించిన స్టేజ్పై భారీ కేకును కట్ చేసి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మహిళలకు చీరల పంపిణీ కార్యక్రమం అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విజయపురం, నిండ్ర, వడమాలపేట మరియు నగరి వైసీపీ కార్యకర్త నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సుఖాల్లో ఉండేది గొప్పతనం కాదు, కష్టంలో పార్టీకి నిలబడి పోర్కలాడి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఇబ్బందులు పెడతా ఉంటా కూడా మనకు దాని అన్ని లెక్క చేయకుండా మనతో పాటు ఉండాలి చూడండి. దానికి ఇంకొకసారి వాళ్ళ పాదాలు వందనం చేస్తాను ఈ సభాముఖంగా. ఈరోజు నేను ఎక్కువ ఎవరి గురించి విమర్శించకూడదు. ఏరంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు, కొందరికి కొత్తగా ఉండొచ్చు, మనకు పాత, మనకు పదవి ఇస్తారని ఇంకోటి ఇస్తారని అది ఇస్తారని కాదు, ఇచ్చినా ఈగిపోయినా ఉన్నా లేకపోయినా ఇవన్నీ చేసే పనులు మనం చేస్తూ ఉంటాము. అదేవిధంగా ఈ 5 మండలాల్లో ఈరోజు చాలా గ్రాండ్గా చేస్తూ ఉన్నారు వాళ్ళు అక్కడక్కడ. మన పుత్తూరులో అమలు కానీ, నిండ్రలో చక్రపాణి రెడ్డి తరపున మన చక్రపాణి రెడ్డిని వాళ్ళందరూ కూడా ఇన్వైట్ చేసినాను. వాళ్ళు శ్రీశైలం ప్రోగ్రాం ఉంది అని చెప్పి భాస్కర్ రెడ్డిని పంపిస్తానని చెప్పినారు. మిగతా మండలం ఉండే లీడర్లంతా కూడా వాళ్ళ పనులు చూసుకుని వస్తామన్నారు. అంటే మీరు చాలా ఆలస్యం అవుతుందని ఈ ప్రోగ్రాము ముందుగా స్టార్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఒకటైతే చెప్తాను మీకు అందరికీ, మన కార్యకర్తలకు నాయకులకు మరొకసారి చెప్తుండా, మనకు చెడ్డ తెలిసిన వాళ్ళు, చెడ్డ చేసేవాళ్ళు ఈ రాష్ట్రంలోనే ఉండరని మాత్రం నేను మీకు ఇంకొకసారి చెప్తూ, రానున్న ఎన్నికల్లో మనం మంచి మెజార్టీలో మన నాయకుల్ని గెలిపించుకుని ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మన రాష్ట్రంలో మరొకసారి మన జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చూడాలని, అది మన ఆశ అని, అది ఖచ్చితంగా జరుగుతుంది, జరగకుండా ఏం పోదు. ఏరంటే నేను ఎగ్జాంపుల్ చెప్పాను కదా, చెడ్డ చేస్తే చెడ్డ జరుగుతుంది, మంచి చేస్తే మంచిగా జరుగుతుంది. కాబట్టి చాలా సంతోషము మీరు అందరూ వచ్చిన దానికి. ప్రతి సంవత్సరం వస్తూ.